నమస్కారం, వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి, ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివప్రసాద్ గురువు గారు. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి, అనుకూలవంతముగానే ఉన్నాయి. ఎవరి పనులు వాళ్ళు యథావిధిగా చక్కగా ఆనందముగా చేసుకోవచ్చు. ఎప్పటో ఒక గతంలో ఏదో కావాల్సినటువంటి పని కూడా ఈ వారంలో మీకు అయ్యేటువంటి దానికి సూచనలు బాగా కనపడుతూ ఉన్నాయి. అలాగే ధైర్యముగా ముందడుగు వేయండి. ఎక్కడా ఏమీ ఎక్కువ ఆలోచనలు చేసే కొద్దీ ఈ వారము ఇబ్బందులు పడేటువంటి అవకాశము. ఎక్కువ ఆలోచన లేకోకుండా ఏదనుకుంటారో అది ముందుకు వెళ్ళండి చేయటానికి అనుకూలవంతముగా గ్రహస్థితులు ఉన్నప్పుడు అనుమానము అనేటువంటిది ఎప్పుడూ ఉండొద్దుగాక. అంతేకాకుండా యథావిధిగా మీరు ఎవరినైనా ఒక విషయం చెప్పాలి, రెగ్యులర్గా అడిగి తెలుసుకునేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో అడిగి తెలుసుకుని ముందుకు వెళ్ళవచ్చును, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంట్లో జీవిత భాగస్వామికి ఒక మాట చెప్పి ఆమె అనుమతి తీసుకోవటం అనేటువంటిది ఈ వారము చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులు యథావిధిగా మీ యొక్క చదువుల గురించి లక్షణముగా చదువుకోవచ్చును. అయితే ఉపాధ్యాయుల నుండి మీరు ఒక మంచి అనుకూలవంతమైనటువంటి మాట వినటం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఈ వారము ఉంటుందిగాక లాభసాటిగానే మీరు వ్యాపారాలు ఎక్కువ శాతము చేసుకుంటారు. నష్టము అనేటువంటిది ఏమాత్రము రాకపోవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఉంటా ఉంటారు కదా, వాళ్లకు కొంచెము శ్రేయోదాయకముగానే ఉంటుంది ఈ వారము. కళలలో ఆధిపత్యముగా ఉండేటువంటి వాళ్ళు, అంటే ఆటలు ఉంటాయి కదా మామూలుగా, క్రీడారంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, సంగీత సాహిత్య కార్యక్రమాలలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వాళ్ళకైనా ఈ వారము చాలా యోగదాయకముగా ఉంది అనేటువంటిది చెప్పవచ్చును. ఒక అవార్డు లాంటిది కానీ లేదా ప్రభుత్వం యొక్క గుర్తింపు అనేటువంటిది తీసుకుని చేసుకోగలుగుతారు.
అంతేకాకుండా విదేశాల నుండి ఒక శుభవార్త అనేటువంటిది మీకు కావాల్సినటువంటి వాళ్ళ నుండి కానీ బంధువుల నుండి కానీ ఏదైనా ఒక శుభవార్త లాంటిది వింటారు. ఇంకా మెరుగైనటువంటి వ్యవహారాలు అన్నీ కూడా ఈ వారము మీకు జరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
మంచి మంచి అనుకూలాలు పొందాలి అనుకునేటువంటి వాళ్లకు పరిహారము ఏమి చేసుకుంటే మేలు అని గనక అనుకుంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి, అమ్మవారి దర్శనాలు ఎక్కువగా చేయండి. ఈ వారము చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది గాక మీకు.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఈ వారమంతా కూడా గోచరిస్తూ ఉన్నాయి. మీ మాట, మీ యొక్క ప్రతిభ అనేటువంటిది ముందుకు వెళుతుంది, ఇంకా గొప్పగా ఉంటుంది. గతములో మీ మాట వినని వాళ్ళు అందరూ కూడా ఈ వారము మీ మాట వినాలి అనేటువంటి దానికి చూస్తారు. మీరు పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ మీతో పరిచయాలు పెంచుకుని మీతో ఎలాగైనా ముందుకు వెళ్ళాలి, ఈ పనులు చేసుకోవాలి అనేటువంటి దాంతో రాయబారాలు లాంటివి చేస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కొంచెము మంచి అనుకూలతలు, పై అధికారుల యొక్క మెప్పు పొందటము అలాంటివన్నీ ఉంటాయి. లేదా అనుకూలవంతమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్ కావటము కానీ చేయటము కానీ, లేదా వెళతావా అని పై అధికారులు మిమ్మల్ని పిలిచి అడిగి మీరు కోరుకున్న చోటికి పంపించడం అనేది జరుగుతుంది. కళలో సాహిత్య రంగంలోనూ ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపార వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగానే ఉన్నది, లాభసాటిగా ఉంటుంది, మంచి లాభాలు పొందుతారుగాక. అంతేకాకుండా బంగారు ఆభరణాలు అమ్మేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు చాలా యోగదాయకంగా ఉంటుంది. అన్ని రాశులలోనూ బంగారు ఆభరణాలు అమ్మేటువంటి వాళ్ళు ఉండవచ్చును, కానీ ఈ రాశి వాళ్ళు కొనుగోలు చేయటము కానీ మంచి అమ్మకాలు చూపించటము కానీ ఏదో ఒక ప్రతిభ అనేటువంటిది మీకు గుర్తింపు అనేది కూడా ఈ వారము మీకు లభించబోతుంది అనేది ఇక్కడ తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా బంధువుల నుంచి మీకు మంచి ఆదరణ లభిస్తుంది. అనుకూలవంతమైనటువంటి చోటికి, మీకు ఇష్టమైనటువంటి చోటికి ప్రయాణాలు చేయాలి అనే ఉద్దేశంతో దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసుకుంటారు. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ఆ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఈ వృషభ రాశి వాళ్లకు మీరు చేసుకోవలసినటువంటిది ఏమిటి అంటే శ్రీ మహావిష్ణువును, అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి. తప్పకుండా ఈ వారమంతా కూడా మీకు విజయం లభించి తీరుతుంది అని చెప్పవచ్చును.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉందంటారు?
మిథున రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఏదైనా గతములో ఉండేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులకు ఈ వారము ఫుల్ స్టాప్ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఆరోగ్యపరముగా సమయానికి భోజనం చేయటము, సమా సమయానికి తినటం, నిద్రపోవటము అలాంటివి చూసుకోండి, తప్పకుండా మేలు జరుగుతుంది. చిన్న పని గురించి డాక్టర్ను సంప్రదించాల్సినటువంటి అవసరం ఏర్పడవచ్చును. అంతేగాని ఆ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. అంటే ఏదో బాగుంది, చిన్న తేడా అనేటువంటిది మీ మానసికమైనటువంటి ఊరట కలిగిస్తుంది. బంధువుల నుండి కొంత ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. అది ఏ రకమైనటువంటి ఒత్తిడి అని చెప్పడం కష్టము, కానీ ఏదో చిన్న ఒత్తిడి ఉంటుంది. రుణాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు అడగటము, తద్వారా మీరు మానసికంగా ఈ రుణం నేను తీర్చుకోవాల్సిందే అనేటువంటి దానికి సిద్ధపడి ఒక డేటు టైము అని చెప్పి వాళ్లకు రుణం తీర్చేస్తారు. అంతేకాకుండా గతములో మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేస్తుంటారో లేదా మీకు ఏదైనా ఇబ్బందులు కలిగించి ఉంటారో వాళ్ళు మళ్ళీ మీ వైపు వచ్చి మీదే కరెక్టు, మీరు చెప్పిందే వినటము మేలు అనేటువంటి భావనతో మీ దగ్గరికే చేరటం అనేది జరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల వైపు కొంచెం ఎక్కువగా మొగ్గు చూపటం అనేది జరుగుతుంది. ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది తప్పకుండా ఈ వారం మీకు నెరవేరి తీరుతుంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మిథున రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే ఎక్కువగా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. అది ఏ రకముగా ఆరాధించినా సరే తప్పకుండా మీకు విజయం అనేటువంటిది ఈ వారం అంతా కూడా లభించి తీరుతుంది గాక. జయోస్తు.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు? ఈ రాశి వారు ఏ వస్త్రాలు ధరిస్తే మంచి జరుగుతుంది?
కర్కాటక రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అన్ని పనులు చేసుకోవటము, మానసికంగా దృఢంగా దృఢ సంకల్పముతో ఎప్పుడైతే మీరు ముందుకు వెళతారో తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభిస్తుంది. ఒక స్త్రీ వలన చాలా వరకు మేలు జరుగుతుంది. అది మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు గాక, బంధువులు కావచ్చు. అయితే వాళ్ళ వలన కొంత మీకు మేలు, ఊరట అనేటువంటిది కలుగుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ వారమంతా కూడాను. అంతేకాకుండా ఏదైనా వేరే దూర ప్రయాణాలు చేయాలి అని అనుకునేటువంటి వాళ్లకు బాగా కలిసి వచ్చేటువంటి అంశముగా ఉన్నది. అటువంటి ప్రయాణాలు ఉంటే తప్పకుండా చెయ్యండి, ఎటువంటి ఇబ్బంది లేదుగాక. మీకు మానసికంగా దృఢముగా ఏర్పడి కొన్ని విజయాల వైపు మీ అడుగులు ఈ వారము ఉండబోతాయి. గతములో కొన్ని పనులు కాలేనటువంటి దాని గురించి ఆలోచనలు ఎక్కువగా చేయకండి. తప్పకుండా రాబోయేటువంటి రోజులలో మీకు పూర్ణత్వముగా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యముగా కొంతమందికి ఏదైనా ట్రాన్స్ఫర్ లాంటిది రావచ్చును. ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటి దానికోసం కొన్ని నిర్ణయాలు, కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంట్లో గృహంలో శుభకార్యాల గురించి కూడా ఒక చర్చ చేసి ఒక నిర్ణయాత్మకమైనటువంటి దీన్ని తీసుకుని ఆ విధముగా కుటుంబం అంతా కూడా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటారు గాక. అన్ని రకాల యోగవంతముగా ఈ రాశి వాళ్లకు ఉన్నది ఈ వారమంతా కూడా.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు అని అనుకునేటువంటి వాళ్లకు లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా ఆరాధన అనేటువంటిది చేయండి. ఈ వారమంతా కూడా తప్పకుండా మీకు విజయం అనేటువంటిది కలిగి తీరుతుంది గాక. జయోస్తు.
ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు? ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సింహరాశి వారికి ఈ వారమంతా కూడా మంచి యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఎంత శ్రమ పడతారో అంత శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. మీకు రెండు రకాలైనటువంటి యోగాలు కొన్ని కొన్ని దగ్గరి వరకు వచ్చి తప్పిపోతాయేమో అనేటువంటి ఆందోళన అనేటువంటిది మీకు ఉంటుంది. అలా తప్పిపోయినా కూడా అదేమి పూర్తి మిమ్మల్ని రాకుండా మిమ్మల్ని వరించకుండా ఉండదు. కొద్ది రోజులు ఆగి మళ్ళీ తర్వాత మిమ్మల్ని వరించేటువంటి దానికి అనుకూలవంతమవుతుంది. కొన్ని యోగాలు తప్పకుండా మీకు మంచి అనుకూలవంతమైనటువంటి కాలముగానే గోచరిస్తూ ఉన్నది. అంతేకాకుండా కొంచెం అధికముగా ప్రయాస అనేటువంటిది ఉంటుంది. ఆరోగ్యదాయకమైనటువంటి నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి, ముందుకు వెళ్ళండి, విజయము లభిస్తుంది. అంతేకాకుండా కొన్ని ప్రయాణాలలో చిన్న చిన్న ఆటంకాలు అనేటువంటివి కలుగుతాయేమో అనే అనుమానం ఉంటుంది. అనుమానము లేకుండా ప్రయాణాలు చేయండి, విజయము లభించి తీరుతుంది గాక. బంధువుల నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. ధనము కూడా మీకు సమయానికి చేతికి అందుతుంది. కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని మీరు కీలకమైన నిర్ణయాలలో ముందడుగు వేయాలి అని చూస్తారు. అందరితో మాట్లాడి అలాగే జరుగుతుంది గాక. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగడానికి యోగదాయకముగా ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యము అనేటువంటిది ఉంటే వాళ్లకు ఆ అనారోగ్యం అనేటువంటిది బాగవుతుంది. కాబట్టి మానసికమైనటువంటి దృఢ సంకల్పముతో ముందుకు వెళతారు. అన్ని రకాల యోగాలు మీకు అనుకూలవంతముగానే ఉన్నాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది, లాభసాటిగానే ఉన్నది, ఎటువంటి నష్టాలు రావు, విజయము లభిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంటుంది. ఇంకా మంచి జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఎటువంటి ఆలయాలు దర్శించాలి అంటే శివాలయాన్ని దర్శిస్తే మీకు యోగవంతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి గాక.
గురుగారు, ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, ఇంకా మేలు జరగాలి, మాకు ఏమి చేస్తే బాగుంటుంది అని అనుకునేటువంటి వాళ్ళు శివాలయాన్ని దర్శించటముతో పాటు మీ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో ఆ ఇంటి దేవుణ్ణి ఎక్కువగా ఈ వారము ఆరాధించండి. తప్పకుండా విజయము మీ వెంట ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.
గురుగారు, ఈ వారం కన్యరాశి వారికి ఎలా ఉందంటారు?
కన్యారాశి వారికి ఈ వారము చాలా అత్యంత శుభకరమైనటువంటి యోగాలు ఉన్నాయి. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి, మీరు వేసేటువంటి అడుగులను బట్టి ఆ యొక్క విజయాలనేటువంటివి మీకు కనపడతాయి. గతంలో చాలా ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు కొంచెం అభద్రతా భావనతో కొంచెము ముందు అడుగు వేస్తే ఏమవుతుందో ఏమో, దీనికి వెళ్ళవచ్చునో వెళ్ళకూడదో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. కానీ ఏమాత్రము ఇబ్బంది లేకుండా ధైర్యముగా ముందడుగు అనేటువంటిది వేయండి. కొత్త కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని కొత్త కొత్త లాభాలు కూడా మీరు చేకూరుతాయి. పాత వాళ్ళవి ఏమైనా రుణాలు అవి ఉంటే తీర్చుకోవటానికి ఒక సమయము అని చెప్పి తద్వారా తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా తీర్చుకోగలుగుతారు. ధనము అనేటువంటిది ఆకస్మికముగా ధనలాభం అనేటువంటిది ఈ వారము కొంత మీకు ఏర్పడవచ్చును. ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి ధనం అనేది మీ చేతికి అందుతుంది. తప్పకుండా ముందుకు వెళతారు. అలాగే కొత్త నిర్ణయాలు అనేటువంటివి తీసుకొని జీవితంలో ఎదగడానికి కావాల్సినటువంటి నిర్ణయాలతో ముందుకు వెళతారు. ఒక స్త్రీమూర్తి వలన కానీ భూమి వలన కానీ మీకు బాగా కలిసొచ్చేటువంటి అంశము ఉన్నది. చాలా దీర్ఘాలోచనలు చేసి అనుకూలవంతమైనటువంటి వాళ్ళతో చర్చ చేసి నిర్ణయాలు తీసుకోండి. తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుందిగాక.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
కన్యారాశి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన అనేటువంటిది చేయండి. అలాగే అమ్మవారిని ఆరాధించండి. బెజవాడ కనకదుర్గా అమ్మవారిని ఆరాధించండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందంటారు?
ఈ వారము చాలా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మేము అనవసరముగా సమయము వెచ్చించినామే అని అనుకునేటువంటి చోట వృధా కాదు మీ యొక్క శ్రమ. తప్పకుండా దానికి తగినటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి అడుగులు వేయటం అనేటువంటిది జరుగుతుంది. బంధువుల యొక్క రాక అనేటువంటిది ఆనందాన్ని కలిగిస్తుంది. కొంత డబ్బు ఖర్చు కావటం అనేటువంటిది సాధారణముగా సహజం. అయితే దానికి తగినంత మళ్ళీ ఎలా సంపాదించాలి ఏమిటి అనేటువంటి ఆలోచనలతో కొత్త మార్గాల వైపు మీరు వెళ్ళటము, తద్వారా మీరు కొంతమందికి కొత్త వాళ్లకు పరిచయం కావటము, కొత్త కొత్త ప్రయత్నాలు చేసుకుని వాళ్లకు కొత్త వరడి సృష్టించి ఆ విధముగా ఆ ఒరవడిలో మీరు ముందుకు వెళ్ళటం అనేటువంటిది విజయము కలుగుతుంది. కొత్త వాళ్ళ యొక్క పరిచయం వలన లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా అనుకూలవంతముగా ఉంటుంది. ఆకస్మికముగా ఈ వారము కొంత ధనాన్ని అనేటువంటిది మీరు ఏదో ఒక రకముగా చూడడము కానీ పొందడము కానీ, లేదా గతములో మీకు ఇవ్వవలసినటువంటి డబ్బులు ఏదైనా ఉంటే పిలిచి ఇప్పించుకో ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీరు తీసుకుంటారు వెళ్ళి. సామాన్యముగా ఎవరిని దూరం చేసుకోకూడదు అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. తప్పకుండా అన్ని రకాల యోగాలు మీకు ఉన్నాయి. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానము కనపడుతూ ఉన్నది ఈ వారము. తప్పకుండా జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది గాక.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
తులారాశి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ వారము అమ్మవారిని ఆరాధించండి. లలితాంబికాదేవిని కానీ లక్ష్మీదేవిని కానీ ఆరాధించండి ఎక్కువగా. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి ఈ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ మాటకు అత్యంత అనుకూలవంతముగా ఎదటి వాళ్ళు అందరూ కూడా సరే అనడం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు, బయటి వాళ్ళు అందరూ మీకు సహకరించేటువంటి రీతిలో ఉంటారు. కొన్ని కొన్ని నిర్ణయాలు మీరు మూర్ఖ మూర్ఖంగా మూర్ఖత్వంతో తీసుకుంటారు అని అనుకుంటారు. కానీ తర్వాత మీదే కరెక్టు, మీ నిర్ణయాలు కరెక్టు అని ముందు రోజు మాట్లాడిన వాళ్ళు రెండవ రోజుకే ఆలోచనలు చేసి మీ వైపు రావడం జరుగుతుంది. మీకు స్నేహితుల వలన, బంధువుల వలన అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మీకు గోచరిస్తూ ఉన్నాయి. ఎక్కడైనా దూరముగా వెళ్ళి ఏదైనా చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి, మేలు జరుగుతుంది. దూర ప్రయాణాల వలన మేలు జరుగుతుంది, ధనలాభాన్ని పొందుతారు. అలాగే భూముల వలన, కేసుల వలన ఉపశమనం అనేటువంటిది మీకు లభించి తీరుతుంది. అయితే మీరు ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అందుకని ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు చేసుకోవద్దండి. ఒక క్షణము ఆగి సమాధానం ఇచ్చేటప్పుడు ఆలోచనాత్మకమైనటువంటి సమాధానాలు ఇవ్వండి, మేలు జరుగుతుంది. జయోస్తు.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
వృశ్చిక రాశి వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు గణపతిని ఆరాధించండి. ఈ వారమంతా కూడా తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.
ఈ వారం ధనుసు రాశి వారికి ఎలా ఉందంటారు?
ధనుస్సు రాశి వారికి ఈ వారమంతా కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మికతతోనూ ఎక్కువ శాతము గుళ్ళు గోపురాలు తిరగటము లేదా శుభకార్యాలలో పాల్గొనడము లాంటివి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఊహించినటువంటివి ఒక విష కొన్ని విషయాలు జరగటం అనేది జరుగుతుంది. ఒక రెండు విషయాలు మీకు అనుకూలవంతముగా రావటం జరుగుతుంది. మేము ఎప్పుడూ అనుకోలేదు వీళ్ళు మాకు సహకరిస్తారు అని, అటువంటి వాళ్ళు కూడా మాకు సహకరించారు అనేటువంటి దాంతో ముందడుగు వేస్తారు. తప్పకుండా దానివలన మీకు ఎక్కువగా ఆనందదాయకముగా ఉంటుంది గాక. అయితే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఎవరినైనా అడిగి తెలుసుకొని ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం అనేటువంటిది లభిస్తుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. అంటే ఎక్కువ లాభాలు వస్తాయి అని అనటానికి ఉండదు, కానీ మామూలుగా ఎంత రావాలనో అంత లాభాలైతే మీరు పొందుతారుగాక. అలాగని నష్టాలు ఏమీ ఉండవు. ఆరోగ్యపరముగా బాగుంటుంది. యోగదాయకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు చేస్తారు. అలాగే కొత్త వాళ్ళ యొక్క పరిచయము వలన కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో పాల్గొని సంతృప్తిని చెందేటువంటి విధముగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాల గురించి ఆలోచనలు చేస్తారు.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
పరమేశ్వరుని ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు?
ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మిమ్మల్ని గతంలో అన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వారము సరే పోనీలే అని వదిలేయటము కానీ, లేదా మేము తప్పు తెలుసుకున్నాము అని తెలుసుకొని మీకు క్షమాపణలు చెప్పడము లాంటివి జరుగుతాయి. చాలామంది మిమ్మల్ని అనుసరించేటువంటి వ్యక్తులు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు, లేదా మీ మాట కోసము విలువనిచ్చేటువంటి వాళ్ళు మిమ్మల్ని ఆచరిస్తారు, మీ వెంట ఉంటారుగాక. కొంతమంది నాకు దూరం అవుతారేమో అనేటువంటి భావనతో మీరు ఉండవచ్చును, కానీ ఎవరూ దూరము గారు, అందరూ మీకు అనుకూలవంతముగానే ఉంటారుగాక. అంతేకాకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం ఆలోచన చేసి నిదానముగా తీసుకోండి, తొట్రుపాటుతనం వద్దు. కాబట్టి తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది. ఒక స్త్రీ వలన అవమానపడటం లాంటివి ఉంటాయి, జాగ్రత్త వహించండి. ఆడవాళ్లతో ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడితే మీకే మంచిది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కళారంగంలో ఉండేటువంటి వాళ్ళు, సాహిత్య రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. మంచి ప్రతిభ అనేటువంటిది బయటపడుతుంది ఈ వారము మీ గురించి.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మకర రాశి వారు ఇంకా ఎటువంటి మేలు జరగటానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అని గనక అనుకుంటే, మీరు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించిన దాని వలన చాలా ఎక్కువ శాతము మంచి ఫలితాలు పొందేదానికి అవకాశాలు ఏర్పడతాయి. కనుక అమ్మవారిని ఆరాధించండి. ఆ అమ్మవారు కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. శాంతమూర్తి అయినటువంటి అమ్మవారిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది గాక.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశి వారికి ఈ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. రాహువు ఉన్నప్పటికీ దగ్గరగా వచ్చినటువంటి వాటిని కొన్ని తప్పిపోతున్నాయేమో అనేటువంటి ఆలోచనలు మీకు కలగవచ్చును. అయితే అవి మీ మంచికే జరుగుతాయి. కొన్ని తప్పిపోవడము వలన ఇంకా యోగవంతమైనటువంటివి మీకు రావటం అనేది జరుగుతుంది. యథావిధిగా మీరు గుంభనముగా బయటికి ఏమీ చెప్పకుండా మీ యొక్క నిర్ణయాల వైపు మీరు అడుగులు వేయండి, మీకు విజయము లభిస్తుంది. మీరు ముందు ముందుగానే నోట మాట దాగకుండా అందరికీ అన్నీ చెప్పటం అనేటువంటిది కరెక్ట్ కాదు. అలా కాకుండా నిబద్ధతతో ఎవరైతే నిలదొక్కుని ముందుకు వెళతారో విజయము లాభించి తీరుతారుగాక. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి యశస్సు ఉన్నది. జీతాలు పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. అలాగే నూతన గృహం కోసము తాపత్రయపడేటువంటి వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. కొత్త వాహనాలు కొనడము కానీ బంగారు ఆభరణాలు కొనుక్కోవటము లాంటివి జరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలలో పాల్గొనడం అనేటువంటిది కూడా జరుగుతుంది. బంధుమిత్రుల యొక్క ఆదరణ లభిస్తుంది. అంతేకాకుండా ఆకస్మికముగా కొంత ధనం అనేటువంటిది ఈ మాసం చివరిలో మీకు అందుతుంది. ఈ వారంలో మధ్యస్థంలో మీకు అందుతుంది గాక తప్పకుండా దాని వలన సంతోషకరమైనటువంటి ఈ వారమంతా కూడా సంతోషముగా మీరు జీవితం గడుపుతారు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
కుంభరాశి వారు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్ళు నవగ్రహాలను ఆరాధించండి, నవగ్రహాలకు తిరగండి, లేదా నవగ్రహ స్తోత్రము చేయండి, తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్తు.
మీనరాశి వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి?
మీనరాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఒక కార్యార్థి అయి శ్రద్ధాభక్తులతో ఒక కార్యము మీద నిమగ్నమై ఉంటారు. ఆ కార్యము జరుగుతుందో లేదో, ఎలా జరుపుకోవాలనో అనేటువంటి ఆందోళనతో ఉండేటువంటి వాళ్లకు తప్పకుండా ఆ కార్యక్రమము జయం అనేటువంటిది కలుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రయాణాలు ఉంటాయి, తద్వారా మీకు ఫలితము మంచి ఫలితము వస్తుంది. మీ చుట్టూ ఉండేటువంటి బంధువుల వల్ల కానీ లేదా దాయాదుల వల్ల కానీ ఒక మేలు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. స్థిరాస్తులకు సంబంధించి ఒక మంచి నిర్ణయము తీసుకుంటారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండేటువంటి పని పూర్తి అవటం అనేటువంటిది జరుగుతుంది. ఆరోగ్యపరంగా చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీకు కావాల్సినటువంటి వాళ్లకు అన్నీ మీరు చేయూతనిచ్చి ముందుకు తీసుకెళ్లేటువంటి విధముగా మీ యొక్క నడవడిక ఉండబోతూ ఉన్నది. చాలా గుంభనముగా ఎవరికీ ఏమీ తెలియకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉంటారు.
అవి తప్పకుండా మీకు ఫలితము సత్ఫలితాలు ఇస్తాయి గాక. అంతేకాకుండా కుటుంబంలో మంచి అనుకూలతలు పెరుగుతాయి. ఏదైనా పొరపచ్చాలు లాంటివి ఉండి పోట్లాటలు గనుక ఉంటే వాళ్ళందరూ కూడా దగ్గర అయ్యేటువంటి దానికి ఈ మాసము చాలా అనుకూలముగా ఉన్నది. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక కీలకమైనటువంటి ఒక సమాచారము అనేటువంటిది మీకు అందుతుంది గాక. తద్వారా ఈ వారమంతా కూడా సంతోషముగా ఉంటారు.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మీనరాశి వాళ్ళు అని అంటే మీరు చేయవలసినటువంటిదల్లా వేరే ఏమీ అక్కర్లేదు. కానీ రోజు ఉదయాన్నే సూర్య నమస్కారము, సూర్యుడిని ఆరాధించండి. తప్పకుండా మీకు ఒక మంచి వెలుగు వెలగటానికి అవకాశం ఉంటుంది ఈ వారమంతా కూడా. జయోస్తు.
ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు, పాటించవలసిన పరిహారాల గురించి చాలా స్పష్టంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆశీర్వచనం తల్లి.